బిట్స్ పిలానీలో ఇంజినీరింగ్, ప్రముఖ కంపెనీలో ఉద్యోగం ఇవేవీ కాదనుకొని సివిల్స్ సాధించడమే లక్ష్యంగా పెట్టుకుందా యువతి. తగిన ప్రణాళిక వేసుకొని ప్రిపరేషన్ మొదలుపెట్టింది. వివాహమైన ఐదు సార్లు విఫలమైన సన్నద్ధం అవ్వడం మాత్రం ఆపలేదు. రెట్టింపు ఉత్సాహంతో ఆరోసారి ప్రయత్నించి విజయం సాధించింది. కడపకు చెందిన కీర్తిరెడ్డి సివిల్స్లో మూడు వందల పదహారు ర్యాంకు సాధించి తన కలను సాకారం చేసుకుంది.
యూపీఎస్సీ విడుదల చేసినటువంటి సివిల్స్ ఫలితాల్లో కడపకు చెందిన శ్రీనివాస కీర్తిరెడ్డి మూడు వందల పదహారవ ర్యాంకు సాధించారు. అయితే ఆ ర్యాంకు సాధించడానికి ఆమె ఏ విధంగా కష్టపడ్డారు, ఆమె విజయం వెనుక ఉన్నటువంటి శ్రమ ఏంటి అనే దానిపైన ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, ముందుగా మీకు ETV తరపున శుభాకాంక్షలు.
Thank you అండి.
మూడు వందల పదహారవ ర్యాంకు సాధించడానికి మీరు ఏ విధంగా కష్టపడ్డారు?
కష్టం అనేది ఒక ఎనిమిది గంటల యావరేజ్గా ఎయిట్ అవర్స్ అలా చదివాను. కానీ అన్నిటికంటే ఈ ప్రాసెస్లో మన మీద మనకి ట్రస్ట్, ధైర్యం అనేది పెట్టుకున్నప్పుడు రిజల్ట్స్ రావడం స్టార్ట్ అయింది నాకు. నేను ఫస్ట్ త్రీ అటెంప్ట్స్ ఇచ్చాను. అప్పుడు నాకు నా మీద అంత నమ్మకం లేదు. సో అప్పుడు ఈ సివిల్స్ మనకి రాదేమో అనే భయం ఉండింది. దానివల్ల నాకు ఒక ఫుల్ ఎఫర్ట్ ఇవ్వలేకపోయాను. నా నేను ఎప్పుడైతే ఈ ఎగ్జామ్ పట్ల కష్టపడటంతో పాటు నమ్మకము, హోప్తో ముందుకెళ్ళాను, అప్పుడు పాజిటివ్ రిజల్ట్స్ వచ్చాయి. దీనివల్లే నాకు క్లియర్ అయిందని నేను భావిస్తున్నాను.
అంటే ఇప్పటి వరకు ఈ సివిల్స్ కోసం మీరు ఎన్నిసార్లు అటెంప్ట్ చేశారు? అంటే ఎన్నో ప్రయత్నంలో ఇప్పుడు సాధించారు. దీని వెనక ఉన్నటువంటి మీ కృషి కానీ తల్లిదండ్రుల ప్రోత్సాహం కానీ ఎట్లా ఉంది?
ఇప్పటి వరకు ఇది నా సిక్స్త్ అటెంప్ట్ అండి. ప్రతి అటెంప్ట్లోనూ నాకు ప్రిలిమ్స్ క్లియర్ అయింది. మెయిన్స్లో నాకు ఆప్షనల్ అనేది ఫిజిక్స్ ఆప్షనల్ ఉన్నింది. దాంట్లో నాకు మార్క్స్ సరిగ్గా రావట్లేదు, అంత యూస్ అవ్వట్లేదు జనరల్ స్టడీస్కి అని నేను పొలిటికల్ సైన్స్, ఇంటర్నేషనల్ రిలేషన్స్కి చేంజ్ చేశాను. దాని తర్వాత కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ వచ్చాయి. ఫిఫ్త్ అటెంప్ట్లో ఇంటర్వ్యూ వరకు వెళ్ళాను, ఫైనల్ రిజల్ట్లో రాలేదు. సిక్స్త్ అటెంప్ట్లో ఇప్పుడు ఫైనల్గా మూడు వందల పదహారు ర్యాంక్ వచ్చింది. ఇంకా తల్లిదండ్రుల ప్రోత్సాహం అంటే వాళ్ళు ఎప్పుడూ నాకు ఒక బ్యాక్ బోన్ లాగా ఉన్నారు. మా హస్బెండ్, మా అత్త మామలు ప్రతి ఒక్కళ్ళు నాకు సపోర్ట్ చేయడం వల్లే నాకు ఈ విజయం వచ్చిందని నేను అనుకుంటున్నాను.
అంటే మీ విద్యాభ్యాసం, ప్రాథమిక విద్యాభ్యాసం స్టార్టింగ్ నుంచి కూడా అంటే ఎంతవరకు చదువుకున్నారు, విద్యాభ్యాసం ఎక్కడెక్కడ సాగింది, ఈ సివిల్స్ రాయాలనేటువంటి కళ కావచ్చు, ఆసక్తి ఎప్పటి నుంచి మొదలైంది అనుకుంటున్నారు?
కడపలోనే అండి. రాజంపేటలో సెవెంత్ క్లాస్ వరకు నేను చదువుకున్నాను నలంద పాఠశాలలో. టీచర్స్ ప్రతి ఒక్కళ్ళు ఎంకరేజింగ్గా చాలా different kind of education system ఉన్నింది. ఆ తర్వాత హైదరాబాద్లో ఒక హాస్టలర్గా ఉన్నాను నేను. తర్వాత బిట్స్ పిలానీలో ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ చేశాను. ఆ తర్వాత తర్వాత సివిల్స్ మీదనే ధ్యాస పెట్టాను. ఫస్ట్ సీడ్ అనేది మా ఫాదర్ ద్వారానే వచ్చింది. ఆ తర్వాత నా నేను మెల్లమెల్లగా చదవడము, న్యూస్ పేపర్స్లో చూడడము, ఎలా వేరే వేరియస్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఎలా వాళ్ళ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నారు, ఇదంతా చూసిన తర్వాత నేను ఇంకా మోటివేషన్తో దీని పట్ల చేశాను.
అంటే సివిల్స్ ఇప్పుడు సిక్స్త్ అటెంప్ట్లో మీరు సాధించారు. అంటే గతంలో ఎలాంటి పొరపాట్లు చేశారు, వాటిని ఈసారి ఎట్లా అధిగమించారు, ఏమేమి మీరు గమనించారు ఈ ఆరో అటెంప్ట్ల పైన?
వాళ్ళ పట్ల వాళ్ళకి ట్రస్ట్ అనేది ఎప్పుడైతే వాళ్ళకి డెవలప్ అయ్యి ఈ ఎగ్జామ్లో నేను తెచ్చుకోగలను అనేది ఉంటుందో, మనము ఒక ఫుల్ ఎఫర్ట్స్ ఇవ్వగలుగుతాం ఈ ఎగ్జామ్ పట్ల. లాస్ట్ టూ అటెంప్ట్స్కి నేను నా మైండ్ సెట్, యాటిట్యూడ్ చేంజ్ చేశాను. ఫెలో ఆస్పిరెంట్స్ కూడా అదే సజెస్ట్ చేస్తాను దట్ ఎప్పుడు మీరు positive mind set, positive outlook, నమ్మకంతో, హోప్తో ముందుకెళ్తారో వస్తుంది. దాంతో పాటు హార్డ్ వర్క్, క్రమశిక్షణ, డిసిప్లైన్ అనేది మెయింటైన్ చేసుకుంటే ఖచ్చితంగా వస్తుంది. స్ట్రాటజీ అనేది కూడా ఇంపార్టెంట్ అండి. చదవడం ఇంపార్టెంటే, వైడ్ నాలెడ్జ్ ఇంపార్టెంట్. ఎందుకంటే ప్యాటర్న్ ఆఫ్ ఎగ్జామ్ అనేది చేంజ్ అవుతుంది, క్వశ్చన్స్ కూడా డైనమిక్గా వస్తున్నాయి. సిలబస్ అనేది ఉంటుంది, యూపీఎస్సీకి సిలబస్ ఉంటుంది. ఆ సిలబస్లో ప్రతి పాయింట్కి ఒక మంచి నోట్స్ లాగా ఒక షార్ట్ నోట్స్ చేసుకుంటే అది ఈజీగా రెప్లికేట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ప్రజెంట్ నేచర్ ఆఫ్ ఎగ్జామ్ చూస్తే న్యూస్ పేపర్స్ అనేవి కూడా చాలా హెల్ప్ అవుతాయి. ఎస్పెషల్లీ ఎస్ఏ పేపర్, ఎథిక్స్ పేపర్లో మనం ఎప్పటికప్పుడు different different questions, real life examples మనం యూస్ చేసుకొని రాయాల్సి ఉంటుంది. అండ్ ఆ పేపర్స్లో మంచి మార్క్స్ వస్తే చాలా ఇంపాక్ట్ ఉంటుందని నేను బిలీవ్ చేస్తాను, నమ్ముతాను. నాకు రాకపోవడానికి కారణం అంటే అధైర్యపడ్డము, ఈసారి ధైర్యంగా చేయడం వల్ల వచ్చింది.
సివిల్స్ సాధించాలనేది కూడా ప్రతి ఒక్క యువతలో ఒక కలగా పెట్టుకుంటారు. అంటే కానీ దగ్గరకు వచ్చిన తర్వాత అవి వెనకబడిపోతుంటారు. మీరు చెప్పినట్లు అధైర్యపడడం ఇట్లా జరుగుతూ ఉంటాయి. సివిల్స్ రాయాలనుకునేటువంటి వారికి మీరు ఇచ్చేటువంటి సలహా ఏంటి?
ఈ ఎగ్జామ్ అనేది చాలా మంది రాస్తారండి, ఒక ఆరు లక్షల మంది రాస్తారు. చూస్తే the enormity, అంటే ఇంత పెద్ద ఎగ్జామ్ మనం సాధించగలమా అనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కష్టపడి వాళ్ళ మీద వాళ్ళు ట్రస్ట్, క్లియర్ స్ట్రాటజీ పెట్టుకొని దాన్ని ఆ స్ట్రాటజీని మనం నమ్ముకొని ఒక మంచి గైడెన్స్ తీసుకొని, చాలా మంది టాపర్స్ చెప్తుంటారు ఇలాంటి స్ట్రాటజీ ఫాలో అవచ్చు, ఇప్పుడు ఆన్లైన్లో అన్ని అవైలబుల్ ఉంటున్నాయి. ఈ మూడు ఫాలో అవుతే ఖచ్చితంగా సక్సెస్ వస్తుందండి. చేంజ్ ఆఫ్ స్ట్రాటజీ కూడా ఉన్నింది. మెయిన్స్, ఇప్పుడు మెయిన్స్ అనేది మెయిన్ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఇంటర్వ్యూతో పాటు. ఓవరాల్గా అప్రోచ్ అనేది మారింది, ఆన్సర్స్ బెటర్గా రాయడము ఇలాంటివన్నీ స్టార్ట్ అవుతాయి. సో ఇవి చేంజెస్ చేసుకుంటే బాగుంటుంది.
ఈ ఇంటర్వ్యూకి వెళ్ళిన సమయంలో అంటే అక్కడ ఉన్నటువంటి జడ్జెస్ కావచ్చు, వాళ్ళందరూ అంటే ఏ అంశాలని మీరు క్వశ్చన్ చేశారు? అంటే ఇక్కడ మన రాజకీయ, రాష్ట్ర రాజకీయాల, జిల్లా రాజకీయాలు ఎట్లా వాళ్ళ క్వశ్చన్స్ ఎట్లా ఉండే, మీ ఆన్సర్స్ ఎట్లా ఉండే?
ఇంటర్వ్యూ స్టేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. వాళ్ళు మెయిన్గా పర్సనాలిటీని టెస్ట్ చేస్తారు, ఒక పర్సన్ ఎంత కాన్ఫిడెంట్గా ఆన్సర్ ఇస్తుంది అనేది. బ్రాడ్ టాపిక్స్ని టచ్ చేయడానికి చూసారు. బిట్స్ పిలానికి ఐఐటికి డిఫరెన్స్ ఏంటి, ఎలాంటి కరిక్యులం ఉంటుంది అని క్వశ్చన్ అడిగారు. ఇండియాస్ ఎకానమీకి ఎలా కంట్రిబ్యూట్ చేస్తుంది, ఆంధ్ర కంట్రిబ్యూషన్ మనం ఎలా బెటర్ చేయొచ్చు అని అడిగారు. నాది పొలిటికల్ సైన్స్ ఇంటర్నేషనల్ ఆప్షనల్ వల్ల ఇంటర్నేషనల్ రిలేషన్స్ మీద, తైవాన్ ఇష్యూ మీద, గాజా ఇష్యూ మీద ఇలా వేరిడ్ క్వశ్చన్స్ అడిగారు. హెల్త్ సెక్టర్ మీద అడిగారు. ఎలా ఆన్సర్ చేస్తాము అనేది ఇంటర్వ్యూకి ప్రాక్టీస్ చేసుకోవాలి. At the same time when we're confident they should feel like ఒక ఆఫీసర్ వచ్చి మాట్లాడుతున్నారు మనతోటి అనే ఫీలింగ్ వాళ్ళకి కలిగిస్తే తప్పకుండా మార్క్స్ పెరుగుతాయి అని నేను అనుకుంటున్నాను. ఈసారి మేబీ నాకు ఇంటర్వ్యూ వల్లే రిజల్ట్ వచ్చిందని I believe it. నాకు ఏ ఆపర్చునిటీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసినా కానీ I would మంచిగా ఏ రోజుకి ఆ రోజు నేర్చుకొని కొత్తగా I would try to transform myself and పబ్లిక్కి ఆల్వేస్ అవైలబుల్గా ఎప్పుడు గ్రౌండ్ లెవెల్లో పీపుల్కి అవైలబుల్గా ఉండి నేను సర్వీస్ చేయాలనుకుంటున్నాను.
ఇది ఆ, సివిల్ ర్యాంకర్ కెఎస్ కీర్తిరెడ్డి చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు వచ్చినటువంటి ఈ ర్యాంకు సందర్భంగా పేదలకు సేవ చేయడానికి తన వంతు ప్రయత్నం చేస్తానంటే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి ముఖ్యంగా సివిల్స్ రాసేటువంటి యువత కూడా ఏమాత్రం అధైర్యపడకుండా ధైర్యంగా కష్టపడి చదివితే ర్యాంకు సాధించడం ఏమంత కష్టం కాదనేటువంటి అభిప్రాయాన్ని కెఎస్ కీర్తిరెడ్డి గారు వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV న్యూస్, కడప.